ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ Manoj. No helmet no petrol. So ఇప్పుడు తిరుపతిలో ఎక్కడ చూసినా సరే ఇదే వినిపిస్తోంది. సో పెరుగుతున్న రోడ్డు ప్రమాదాలు దృష్టిలో ఉంచుకొని వాటిని అరికట్టడం ఎలా అనుకున్న పోలీసు బాస్లు ఎవరైతే ఉంటారో సో వాళ్ళంతా కూడా ఒక కీలక సమావేశం నిర్వహించారు. దాని తర్వాత నో హెల్మెట్ నో పెట్రోల్ అనే ఒక కన్క్లూడ్కి వచ్చారు. పర్టికులర్గా నో హెల్మెట్ నో పెట్రోల్ ఎందుకు అంటే, సో రెండు మూడు రోజులకు ఒకసారైనా అట్లీస్ట్ రోజులో ఒకసారైనా సరే వీళ్ళంతా పెట్రోల్ బంక్ వెళ్ళాల్సిందే మస్ట్గా. సో పెట్రోల్ బంకుల దగ్గర పోలీసులను పెడుతున్నారు అండ్ ఎస్ఐ స్థాయి ర్యాంక్ అధికారులను కూడా పెడుతున్నారు. పర్టికులర్గా రామచంద్రాపురంలో, అన్నమయ్య జిల్లా రామచంద్రాపురంలో మార్నింగ్ ఒక కానిస్టేబుల్ ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే అక్కడ ఉన్న విధుల్లో ఉన్న ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోర్ చేయించుకోవడానికి వెళ్ళడం చూసి హెల్మెట్ లేదు అని ఒకే ఒక్క రీజన్తో అక్కడ ఆ బండికి పెట్రోల్ కొట్టినివ్వలేదు అండ్ అంతేకాకుండా ఆ బండికి ఫైన్ కూడా విధించారు. సో దానికి సంబంధించి పోలీసులు చాలా గట్టిగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదాన్ని తిరుపతిలోని చాలామంది ప్రజలకు తీసుకువెళ్లాలని పోలీసులు కూడా చాలా గట్టిగా ప్రయత్నిస్తారు. ఒక్కసారి ఆ పోలీసు అధికారి మాట్లాడిన మాటలు విందాం.
పదిహేనో తారీఖు తర్వాత అన్ని పెట్రోల్ బంకుల దగ్గర కూడా ఆల్రెడీ కెమెరాలు ఉన్నాయి. ఈ కెమెరాల ద్వారా ఖచ్చితంగా ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర మెన్ పోస్ట్ చేస్తాం, టైం స్టాంప్డ్ ఫొటోస్ తీసుకుంటాం. ఖచ్చితంగా వీటన్నిటిని కూడా ఆన్లైన్ ఈ చలాన్స్ ఫామ్ చేస్తాం. కానీ ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తుందంటే మాకు ఫైన్ ముఖ్యం కాదు, మీ భద్రత ముఖ్యం. ఆ భద్రతలో భాగంగా మీరు తప్పకుండా హెల్మెట్ ధరించి మీరు ప్రయాణిస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది, భద్రంగా ఉంటారని అప్పీల్ చేస్తూ, అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్లో మాత్రం తప్పకుండా రాబోయే పదహైదు తారీఖు తర్వాత ఖచ్చితంగా ఎన్ఫోర్స్ చేస్తాం. వారిపై ఫైన్ ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలి, కూడా హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరిస్తే అది కేవలం మాకు ఫైన్ల కోసమో మా భద్రత కోసమో కాదు, మీ భద్రత మీ కుటుంబ సభ్యుల భద్రత కోసమే అని చెప్తున్నాం మీడియా ద్వారా. హెల్మెట్ ధరించడం వలన ఎక్కువగా ప్రాణాపాయం అనేది తప్పుతుంది. ఒక చిన్న మార్పు, మీరు ఒక్క కేవలం హెల్మెట్ వెహికల్ లక్షల్లో పెట్టి మీరు కొంటూ ఎవ్రీడే పెట్రోల్ వేలల్లో కొంటూ మీరు తిరుగుతున్నారు. అదేవిధంగా మీరు హెల్మెట్ వాడితే మీరు మీ కుటుంబ సభ్యులు భద్రంగా ఉంటారనే ఒక ముఖ్య ధ్యేయంతో మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం.